శనివారం జరిగిన టీ20 వరల్డ్ కప్ 2024 ఫైనల్స్లో సౌత్ ఆఫ్రికా జట్టు దాదాపుగా గెలుపు అంచుల దాకా వెళ్ళిపోయింది. కానీ ఆఖరి 2 ఓవర్లలో పూర్తిగా ఆట మలుపు తిరిగింది. ఇక మొత్తం సౌత్ ఆఫ్రికా జట్టు చేజార్చుకుంది. నిజానికి ఈ టోర్నమెంట్లో సౌత్ ఆఫ్రికా జట్టు కూడా ఒక్క ఓటమి లేకుండా ఫైనల్ దాకా అడుగుపెట్టింది. భారత్కు గెలిచే అవకాశాలు ఎంత ఉన్నాయో అంతకన్నా ఎక్కువే సౌత్ ఆఫ్రికాకు ఉన్నాయని చెప్పుకోవాలి. ఎందుకనంటే వాళ్ళు ఆటను ఆఖరి బంతి వరకు కూడా ఉత్కంఠభరితంగా కొనసాగించారు. ఒకానొక దశలో వాళ్ళు కొడుతున్న సిక్స్‌లు, ఫోర్‌లు చూస్తే మతి పోయిందేమో అనిపించింది. ఇక మ్యాచ్ అనంతరం మ్యాచ్ ఓడిపోయినా అంటే రన్నర్‌గా నిలిచిన సౌత్ ఆఫ్రికా జట్టు కెప్టెన్ ఎయిడెన్ మార్క్రమ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈ పరాజయం నాకు తీవ్రమైన నిరాశకు గురిచేసింది. ఈ ఓటమి నుంచి తేరుకోవడానికి నాకు చాలా సమయం పడుతుంది. ఫైనల్లో ఓడినప్పటికీ కూడా ఈ టోర్నమెంట్లో మా జట్టు ప్రయాణం చాలా బాగా జరిగింది. తుది పోరులో ఓడినా కూడా గర్వంగా అనిపిస్తోంది. అయితే మా బౌలర్లు అద్భుతమైన ప్రదర్శన కనబరిచారు. పిచ్ సహకరించకపోయినప్పటికీ కూడా మేము భారత్ను తక్కువ స్కోరుకు పరిమితం చేశాము. ఇక భారత్ విధించిన లక్ష్యాన్ని ఛేదించగలిగింది. మేం బ్యాటింగ్ కూడా అద్భుతం చేశాం. మ్యాచ్ను ఆఖరి బంతి వరకు తీసుకెళ్లాం. కానీ విజయ లాంఛనాన్ని పూర్తి చేయలేకపోయాం. ఈ టోర్నీలో మేము ఇలాంటి మ్యాచ్లు చాలా ఆడాం. ఫైనల్లో మ్యాచ్ల్లో మమ్మల్ని స్కోర్ బోర్డు ఒత్తిడిలోకి నెట్టేసింది. దాంతో ఏ దశలో కూడా మేము కంఫర్ట్గా కనిపించలేదు. ఇది ఒక అద్భుతమైన మ్యాచ్. ఫైనల్లో చేరేందుకు మేము అన్ని అర్హతలు ఉన్నాయన్న విషయాన్ని ఈ మ్యాచ్ తెలియజేసింది. కాకపోతే భారత జట్టులో ఇద్దరు లెజెండరీ ఆటగాళ్లు ఉన్నారు. ఆ ఆటగాళ్ల ముందు బహుశా మా ఆట పనికిరాలేదేమో అనిపించింది. ఫస్ట్ ఆటగాడు జస్ప్రీత్ బుమ్రా. అతను బౌలింగ్లోకి దిగాడు అంటే వరల్డ్ క్లాస్ బ్యాట్స్మెన్స్ సైతం భయపడాల్సిందే. ఒక అడుగు వెనక్కి వేయాల్సిందే. 18 పరుగులు మాత్రమే ఇచ్చాడంటే అతని ఎకానమీ విలువ ఏంటో మనకు తెలుస్తుంది. ఇక రెండవ ఆటగాడు విరాట్ కోహ్లీ. గత కొన్ని రోజులుగా తను పూర్ ఫామ్తో బాధపడుతున్నాడు. కానీ ఈ రోజు తను తన విశ్వరూపం చూపించాడు. అయితే ఇక వీళ్ళిద్దరూ ఉండంగా మేము ఆటలో గెలవటం అంటే అంత సులువైన విషయం కాదు. బహుశా ఈ రోజు వాళ్ళ ముందు మా ఆట తేలిపోయిందని చెప్పుకోవచ్చు అంటూ పేర్కొన్నాడు.